శరణ్ నవరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పటేల్ నగర్ సేవా సమితి మరియు పటేల్ నగర్ యూత్ క్లబ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పటేల్ నగర్ మండపంలో ఘనంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గామాతకు ప్రత్యేక శృంగారం చేసి మహామంగళ హారతులు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దుర్గామాత ఆశీస్సులు పొందారు. నిర్వాహకులు ఒకరైన సతీష్ మాట్లాడుతూ గత 26 ఏళ్లుగా పటేల్ నగర్లో నవరాత్రి సందర్భంగా మండపంలో దుర్గామాత పూజలు, అన్నదానం నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతోందని తెలిపారు. ప్రతి సంవత్సరం భక్తుల ఉత్సాహం పెరుగుతుందని, సమాజంలో ఐక్యతకు, సేవాభావానికి ఇది నిదర్శనమని పేర్కొన్నారు.
జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై. ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా నవరాత్రులో భాగంగా పటేల్ నగర్ దేవస్థాన కమిటీ మరియు పటేల్ నగర్ యూత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో 26 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసిన ఈ యొక్క అమ్మవారి మండపంలో ఈరోజు అన్నపూర్ణాదేవి అమ్మవారి అవతారం ఉన్న సందర్భంగా అమ్మవారి పూజా కార్యక్రమం చేపట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా 4వ తారీఖు రోజు అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మాకు ప్రతిసారి సహకరించిన దాతలకందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని ఆ అమ్మవారిని కోరుతున్నాం. జై బలో దుర్గా భవానీ మాతా కీ.